Hi friends, health insurance రిలేటెడ్గా ఈరోజు టాపిక్లో అయితే మనం తెలుసుకుందాం. మెయిన్గా వచ్చేసరికి ఏజ్ క్రైటీరియాతో కూడా సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ముందు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మస్ట్గా ఉండాలి. ఏదైనా హెల్త్ రిలేటెడ్గా బాగోనప్పుడు ఆటోమేటిక్గా మనున్న బేస్ సమ్ అష్యూర్డ్ అనేది మన లిక్విడ్ క్యాష్ అయితే ఏదైతే మన బ్యాంక్స్లో కానీ మన పాకెట్స్లో కానీ దాచుకుంటామో ఆ లిక్విడ్ క్యాష్ ఎఫెక్ట్ అవ్వకుండా, వెంటనే ఎఫెక్ట్ అవ్వకుండా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు అనేవి మనల్ని కాపాడుతూ ఉంటాయి. సో ప్రతి ఒక్కళ్ళు అవగాహన పెంచుకొని హెల్త్ ఇన్సూరెన్స్ కంపల్సరీగా తీసుకోవాలి. తీసుకోకపోవడం వల్ల మనకే నష్టం. హెల్త్ కంపెనీస్ ఇవేమి మన ఎమ్మట పడాల్సిన అవసరం లేదు. హెల్త్ కంపెనీస్ రిలేటెడ్గా వాళ్ళు చెప్పడమే. లైఫ్ ఇన్సూరెన్స్ అనేది సపరేట్ పార్ట్. లైఫ్ ఇన్సూరెన్స్ అనేది సేవింగ్ రిలేటెడ్, అంటే మీ రిటర్న్ గెయిన్ చేసుకోవటం కోసం, మీ సేవింగ్ రిటర్న్స్ని పెంచుకోవటం కోసం మనం ఇష్టపూర్వకంగా కట్టుకునేది, ఎందుకంటే అది ఖచ్చితంగా రిటర్న్ ఉంటుంది కాబట్టి. చాలామందికి అవగాహన లేక హెల్త్ ఇన్సూరెన్స్లో మనకి రిటర్న్ రాదు కదా అని అవగాహన లేకుండా మాట్లాడతారు. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఒక ఫ్యామిలీలో ఒకళ్ళకి వస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా 7 నుంచి 10 లక్షల పైనే అవుతుంది చిన్న డిసీజ్ వచ్చినా కూడా. సపోజ్ క్రిటికల్గా వచ్చినప్పుడు హార్ట్ డిసీజ్ వచ్చిందనుకోండి, ఇక్కడున్న ఏరియాల ప్రకారం మన ఆంధ్ర తెలంగాణ సిటీస్ కాకుండా అదర్ దాన్ సిటీస్లో చిన్న చిన్న వాటిల్లో కూడా ఈజీగా ఒక స్టంట్ వేసినా కూడా 3 lakhs వరకు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో 2 స్టంట్లు కనుక పొరపాటున పడినా కూడా 7 లక్షలు 8 లక్షలు బేస్డ్ ఆన్ కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళ రేటింగ్ని బట్టి, వాళ్ళు అక్కడ ఉన్న డాక్టర్స్ పర్ఫార్మెన్స్ని బట్టి కూడా ఉంటుంది, సిటీ కల్చరల్ని బట్టి కూడా ఉంటుంది, హాస్పిటల్కు ఉన్న గుడ్ విల్ని బట్టి కూడా అక్కడ ప్యాకేజెస్ అనేది ఉంటాయి. సో ఇది మనం క్యాష్ రిలేటెడ్గా కట్టుకున్న దానికి హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా కట్టుకున్న దానికి కూడా చాలా వేరియేషన్స్ ఉంటుంది. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్తో ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ టైఅప్ అయి ఉంటాయి. సో ఈ టైఅప్ అయినప్పుడు ఏం జరుగుతుంది, హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ఐసీయూకి ఎంత, అలాగే సర్జికల్ ఐటమ్స్కి ఎంత, సో ఒక ఆపరేషన్ జరిగితే దానికి ఎంత అనేది ఫిక్స్డ్గా వాళ్ళకు ఒక అగ్రిమెంట్ అయితే అవగాహన ఒప్పందం జరిగి ఉంటుంది. ఈ అగ్రిమెంట్ జరగడం వల్ల ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఎవరైతే పాలసీ హోల్డర్స్ ఈ క్లెయిమ్స్కి వెళ్ళినప్పుడు ఆ సమ్ ఆఫ్ అమౌంట్ అగ్రిమెంట్ ఏదైతే ఉంటుందో అక్కడ క్యాష్లెస్ ట్రీట్మెంట్ కనుక ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ రిలేటెడ్గా ప్రొవైడ్ చేసిన చోట సేమ్ అమౌంట్ని అయితే వాళ్ళకున్న ఎంఓయూ ప్రకారం అయితే పే చేయటం జరుగుతుంది. అదే క్యాష్లో వెళ్ళామనుకోండి, ఈ ఎంఓయూలు ఈ పేమెంట్స్ రిలేటెడ్గా ఏది వర్తించదు. సో హాస్పిటల్ బేస్ ఫేర్స్ ఏవైతే ఉంటాయో, సపోజ్ ఐసీయూ 10,000 అంటే 10,000 పే చేయాలి. అదే కనుక హెల్త్ ఇన్సూరెన్స్లో అయితే 8,000 7,000 వాళ్ళు ఎంఓయూ చేసుకుని ఉంటారు. సో దాని ప్రకారం వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్కి అక్కడ అమౌంట్ తగ్గుతుంది. సేమ్ హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకున్నందుకు మీకు 20,000. ఇక్కడ ఉదాహరణగా చెప్పుకుంటే మనం హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ సపోజ్ ఒక 10 లక్షలకి కనుక ఒక 25,000 అవుతుంది అనుకున్నప్పుడు ఆ 25,000 మన దగ్గర మనీ లేకపోయినా అప్పు తీసుకొనైనా కట్టుకోవాలి ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం పోతే ఆ 25,000తో పోతుంది. సపోజ్ ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు 10 లక్షలు అప్పు ఇచ్చేవాళ్ళు మన చుట్టుపక్కల కూడా ఉండరు.
సో 10 లక్షల అప్పు కోసం వెంపర్లాడే కన్నా 25,000తో సింపుల్గా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం హెల్త్ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకోవచ్చు, పాలసీ మన చేతుల్లో పెట్టుకోవచ్చు. సో ఇంట్లో ఉన్న నలుగురు కుటుంబ సభ్యులకు కూడా పాలసీ అనేది ఉంటుంది. ఇప్పుడైతే ఫాదర్ మదర్ కూడా ఇంక్లూడింగ్ అయ్యేటట్టు పాలసీలు వచ్చినాయి. అలాగే అత్తగారు మామగారు ఉంటే వాళ్ళు కూడా కలిపి హోల్ ఫ్యామిలీస్కి కలిపి మొత్తానికి కలిపి కూడా తీసుకునే అవకాశం కూడా ఇప్పుడు వచ్చే పాలసీల్లో ఉన్నాయి. అలాగే 100% క్లెయిమ్ ఫెసిలిటీస్ వచ్చే పాలసీలు ఉన్నాయి. అదేవిధంగా మంచి మంచి బేస్ బోనస్లు, నో క్లెయిమ్ బోనస్లు విత్ క్లెయిమ్స్తో ఉన్నప్పుడు కూడా నో క్లెయిమ్ బోనస్లు ఇంప్లిమెంటేషన్ అయ్యే పాలసీలు కూడా ఉన్నాయి. సో ఎప్పుడైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఈ రోజైనా సరే, ఈ వీడియో తర్వాత అయినా సరే, మెయిన్గా ఇది పిల్లలు విన్నా అంటే అబోవ్ 18 ఇయర్స్ వాళ్ళు విన్నా కూడా తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం మస్ట్ అనమాట. అదేవిధంగా తల్లిదండ్రులు ఇది చూసినా కూడా, పెద్దవాళ్ళు చూసినా కూడా అవగాహన పెంచుకొని ఈ పాలసీలు రిలేటెడ్గా పిల్లలకి చెప్పడం, అలాగే పిల్లలు కూడా పెద్దవాళ్ళకి చెప్పి ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అయినా 100% పాలసీని అయితే మాత్రం తీసుకోండి. పాలసీ తీసుకునేటప్పుడు ప్రీమియం తక్కువ అనేది మాత్రం ఎప్పుడూ చూడకండి. ఎందుకంటే మనం ప్రీమియం తగ్గుతుంది అనుకున్నప్పుడు అందులో ఉన్న బెనిఫిట్స్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతాయి, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సో ఎక్కడైనా ఒక రూపాయి ఎక్కువ ప్రీమియం కట్టినా మనకు ఉన్నది కూడా బెనిఫిట్స్ 100% బెనిఫిట్ అయితే మనం పొందటానికి వీలుంటుంది. మనం సేమ్ బెనిఫిట్స్ ఉండి ప్రీమియం తక్కువ ఉందంటే ఓకే, అలా దొరకదు ఖచ్చితంగా. సో ఏదైనా ప్రీమియమ్స్ తక్కువ ఉండి ఎక్కువ ప్రీమియమ్స్ ఉన్న బెనిఫిట్స్ ఉన్నవి కలవటం అనేది చాలా అరుదు. అలా దొరికితే తీసుకోవచ్చు తప్పితే మామూలుగా అయితే ఎక్కడా దొరకవు. చాలా కంపెనీల్లో మంచి మంచి పాలసీలు కొంచెం 1000 రూపాయలు 2000 చిన్న పాలసీల కన్నా ఎక్కువ ఉన్నా కూడా మంచి పాలసీలు అయితే దొరుకుతున్నాయి. సో అలాంటి పాలసీల వైపు అయితే మొగ్గు చూపండి. ఎందుకంటే మీరు ఇన్సూరెన్స్ కట్టాక మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి కట్టవలసిన అవసరం ఉండకూడదు. సో ఆ రిలేటెడ్గా అయితే దీన్ని మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్టయితే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. రీసెంట్గా గమనిస్తే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే ఆయుష్మాన్ భారత్ స్కీమ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ ఏంటంటే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, మామూలుగా సహజంగా అయితే 60 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు సీనియర్ సిటిజన్. వీళ్ళు చేసిన అమెండ్మెంట్ ఏంటంటే ఇందులో 70 సంవత్సరాలు మరియు ఆ పైన పడిన వాళ్ళు అనమాట. 70 ఇయర్స్ అండ్ అబోవ్ ఎవరికైతే 70 సంవత్సరాలు లేక 70 సంవత్సరాలు దాటి ఉంటారో వాళ్ళకైతే ఈ స్కీమ్ కింద ఆయుష్మాన్ భారత్ స్కీమ్ అంటారు. ఈ ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద అయితే 5 లక్షల రూపాయల వరకు ఫ్రీగా మెడికల్ అయితే చేయించుకోవచ్చు. మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే 70 సంవత్సరాలు నిండి ఉంటే ఈ ఆయుష్మాన్ భారత్ కింద ఆన్లైన్లో మనం అప్లై చేసి కార్డుని అయితే రిసీవ్ చేసుకోవచ్చు. ఇవి ఏ ఏ హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ అందిస్తారో ఆ హాస్పిటల్కి వెళ్ళి నేరుగా 70 సంవత్సరాలు నిండిన వాళ్ళకి, తల్లిదండ్రులకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే ఆ కార్డుని అయితే ఇప్పుడే తీసుకోవచ్చు. మనం ఆన్లైన్లో సింపుల్గా మన కేవైసీ ఆధార్ కార్డ్ కానీ ఆ రిలేటెడ్గా మనం అప్డేట్ చేసుకొని మొబైల్ నెంబర్ అయితే ఇచ్చి వాళ్ళ పేర్లు అవన్నీ ఆటోమేటిక్గా తీసుకుంటే ఓటీపీ ద్వారా అప్రూవ్ చేసుకుంటే మన కార్డు అయితే ఇష్యూ అయిపోతుంది. ఆ కార్డుని మనం ఏ హాస్పిటల్లో ఉన్నాయో గమనించుకొని ఆ హాస్పిటల్లో మనమైతే సబ్మిట్ చేసుకొని ఖచ్చితంగా అయితే మెడికల్ ట్రీట్మెంట్ 70 సంవత్సరాలు ఆ పైబడిన వాళ్ళకైతే మనం ఖచ్చితంగా అయితే హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వటానికి ఆస్కారం ఉంటుంది. సో ఎవరైతే సీనియర్ సిటిజన్స్ 70 సంవత్సరాలు మరియు అంతకు మించి ఉంటారో వాళ్ళైతే ఈ ఫ్రీగా అయితే 5 lakhs ఈ ఆయుష్మాన్ భారత్ కింద మనమైతే ట్రీట్మెంట్ అయితే పొందటానికి అవకాశం ఉంటుంది. సో మెడికల్ రిలేటెడ్గా వాళ్ళకి 70 సంవత్సరాలు నిండిన వాళ్ళకి టాప్అప్ కవర్ కింద అప్ టు 5 lakhs వరకు అయితే కవరేజ్ ఉంటుంది. సో వాళ్ళు ఆ 5 lakhs వరకు మెడికల్ ట్రీట్మెంట్ అయితే ఫ్రీగా పొందవచ్చు. సో ఆయుష్మాన్ భారత్ ట్రీట్మెంట్ కింద. సో ఈ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ని ఏ విధంగా అప్లై చేయాలి అనేది కూడా ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం మనం. మనకి ఈ వెబ్సైట్లో చూపించిన విధంగా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని ఉంటుంది. ఆయుష్మాన్ భారత్ అని డైరెక్ట్గా మనం నేషనల్ హెల్త్ అథారిటీ వాళ్ళది సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్గా వెబ్సైట్లోకి డైరెక్ట్గా వెళ్ళచ్చు. ఇది అఫీషియల్ వెబ్సైట్. సో ఈ అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళంగానే ఇక్కడ మనకి ఆభా నెంబర్ ఉంటుంది ఆయుష్మాన్ భారత్ రిలేటెడ్గా. సో ఈ ఆభా యాప్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సేమ్ క్రియేట్ ఆభా నెంబర్ అన్న చోట మనం క్లిక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. క్రియేట్ ఆభా నెంబర్ అని క్లిక్ చేసిన తర్వాత create your ABHA number using Aadhaar ఉంటుంది. అలాగే create your ABHA number using driving licence అంటే రెండు లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి ఉపయోగించుకొని మన ఆభా నెంబర్ అంటే మనకి మెడికల్ రిలేటెడ్గా ట్రీట్మెంట్ ఇవ్వటం కోసం ఒక ఐడెంటిటీ కార్డ్ అయితే హెల్త్ కార్డ్ అంటారు. ఒక రకంగా మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళు కూడా చివరిలో కార్డు ఏ విధంగా అయితే ప్రొవైడ్ చేస్తారో అలాగే హెల్త్ కార్డుని అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీన్ని ఆభా నెంబర్ కింద తీసుకోవడం జరుగుతుంది, క్రియేట్ ఆభా నెంబర్. సో దానికి ఉపయోగించవలసిన మెయిన్ కార్డ్స్ వచ్చేసరికి ఆధార్ కార్డు ఒకటి, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్, ఈ రెండిట్లో ఏదైనా మనం యూటిలైజ్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు అయితే ఈ నెంబర్ని అయితే జనరేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆధార్ మీద మనం క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది మనకి ఆధార్ మీద కన్సెంట్ కలెక్షన్ అని చెప్పి ఆధార్ నెంబర్ని అయితే ఇక్కడ మనం మనకున్న ఆధార్ నెంబర్ని టైప్ చేసేసుకోవచ్చు. తర్వాత I agree 2 into 4 అని ఆన్సర్ ఇక్కడ ఇస్తే 2 4 8 అలా ఇక్కడ ఇచ్చిన ఆన్సర్ని కరెక్ట్గా మెన్షన్ చేసి నెక్స్ట్ అని కొట్టంగానే ఆధార్ అథెంటికేషన్లోకి వెళ్తుంది. దాంట్లో ఓటీపీ రిలేటెడ్గా కానీ కేవైసీ రిలేటెడ్గా కానీ మనకి మెన్షన్ చేసిన దాని ప్రకారం మనం దాన్ని కంక్లూడ్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే మన అడ్రస్ రిలేటెడ్గా కన్ఫర్మ్ చేయటం కానీ అది ఏ విధంగా ఎక్కడ ఉంది అనేది తీసుకుంటుంది. నెక్స్ట్ ఆబా అడ్రస్ క్రియేషన్ అయితే మనకు ఐడి కార్డుని అయితే తయారు చేయడం జరుగుతుంది. ఆ కార్డు ప్రకారం మనం ఎక్కడ హాస్పిటల్స్ అయితే వాళ్ళు ఫెసిలిటీలో ఆబా యాప్లో ఉంటే అప్డేషన్గా ఉంటాయి. వాటి ప్రకారం క్యాష్లెస్లు కానీ ఏదైనా ఎక్కడుందనేది మనం చూసుకొని దాని ప్రకారం మనకు దగ్గరలో ఉన్న క్యాష్లెస్ హాస్పిటల్లో అబోవ్ 70 years and above వాళ్ళకైతే 5 lakhs వరకు అయితే ఉచితంగా అయితే మెడికల్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వటానికి ఛాన్స్ ఇక్కడ కల్పించడం జరిగింది. సో ఎవరైతే 70 years and above ఉన్న వాళ్ళకైతే ఈ ఆబా కార్డు ఉన్న వాళ్ళకి మెడికల్ ఎగ్జామినేషన్స్ రిలేటెడ్గా ట్రీట్మెంట్ అండ్ కన్సల్టేషన్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. AB-PMJAY Joy covers a wide range of medical expenses including medical examinations, treatments and consultations. అలాగే pre hospitalization care up to 3 days before admission. ఏదైతే అడ్మిషన్ ఉంటుందో దానికి ముందుగా 3 రోజులు ప్రీ హాస్పిటలైజేషన్ కేర్ కూడా కవర్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. Medicines and medical consumables cover అవుతాయి. Non intensive and intensive care services including ICU care, diagnostic and laboratory investigations రిలేటెడ్గా కవర్ అవుతాయి. Medical implants if necessary, medical implants కనుక నెససరీ అయితే మాత్రం అవి కూడా కవర్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. Accommodation and food services during hospital, ఎప్పుడైతే హాస్పిటల్లో వాళ్ళు ఇన్పేషెంట్గా జాయిన్ అవుతారో అక్కడి నుంచి వాళ్ళకి డిశ్చార్జ్ అయ్యే వరకు ఫుడ్ సర్వీసెస్ కూడా, అకామిడేషన్ సర్వీసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Complications arising during treatment, the expansion expected to benefit of 45 million ఫ్యామిలీస్కి అయితే ఇవ్వటం కూడా జరుగుతుంది. సో 60 మిలియన్ ఫీమేల్ అప్రాక్సిమేట్లీ ఈ బెనిఫిట్ని అయితే పొందటానికి అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరిగిందనమాట. సో ఎవరైతే 70 years and above ఉండి కుటుంబాల్లో వాళ్ళకి ఖచ్చితంగా ఈ వెబ్సైట్ ఇప్పుడు నేను చూపించిన విధంగా వెళ్ళి మొత్తం ఆధార్ ప్రకారం మనం సబ్మిట్ చేసి, డ్రైవింగ్ లైసెన్స్ అయితే డ్రైవింగ్ లైసెన్స్ ప్రకారం సబ్మిట్ చేసి మన అడ్రస్ ప్రకారం అన్ని ఫీల్డ్స్ ఫిల్ చేయగానే ఆటోమేటిక్గా కార్డ్ అయితే జనరేట్ చేయడం జరుగుతుంది. ఆబా యాప్ని మనం డౌన్లోడ్ చేసి అందులో కూడా మనం చూసుకోవచ్చు మనకు దగ్గర ఉన్న క్యాష్లెస్ హాస్పిటల్స్ అనేది సేమ్ యాజ్. సో ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇది ఈజీగా ఫ్రీగా మన ఇంట్లో కూర్చొని మన మొబైల్లో మనం చేసుకునే free Health Insurance ఒక రకంగా ఈజీగా ఒక కార్డుని అయితే సృష్టించుకునే ఈజీ వే అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మనకు అందుకోవటం జరిగింది. అది మీరు ఉపయోగించుకుంటున్నారా ఉపయోగించుకోవట్లేదు అనేది ఫ్యూచర్లో మీకు వచ్చే అవకాశాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ముందు ఇమీడియట్గా అయితే ఈ యాప్ ద్వారా కానీ వెబ్సైట్ ద్వారా కానీ ఇన్సూరెన్స్ కార్డు అయితే క్రియేట్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు క్రియేట్ చేసుకోండి. అవసరం వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎవరికైతే ఇప్పటి వరకు హెల్త్ ఇన్సూరెన్స్ అసలు అవగాహన లేదో ఖచ్చితంగా వాళ్ళు బయటైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ మస్ట్ అనమాట. మన లిక్విడిటీ అనేది ఎప్పటికీ తరిగిపోకుండా చేసేదే హెల్త్ ఇన్సూరెన్స్. ఇంకోటి ఏంటంటే మనం బయట కనుక హెల్త్ ఇన్సూరెన్స్లు తీసుకునేటప్పుడు మెయిన్ పాయింట్ మనకున్న అప్పటి వరకు వాడే ప్రతి ఒక్క ప్రీ డిసీజెస్ మెన్షన్ చేయాలి. మెన్షన్ చేయకపోతే ఏం కాదులే అని భావన వద్దు. ఎందుకంటే ఖచ్చితంగా పాలసీలు అనేవి రిజెక్ట్ అయిపోతాయి, క్లెయిమ్స్ అనేవి రిజెక్ట్ అయిపోతాయి. అలాగే పాలసీలు రద్దు చేయబడతాయి. ఫ్యూచర్లో కూడా ఎటువంటి పాలసీలు వాళ్ళకి ఇవ్వరు. సో ప్రతి ఒక్క డిసీజు మెన్షన్ చేయండి. బయట పాలసీలు కొనేటప్పుడు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషను అందించండి, ఏది దాచొద్దు. డాక్టర్ దగ్గర ఎలా దాచకుండా మనం ఉంటామో సేమ్ యాజ్ ఇన్సూరెన్స్ కంపెనీలకి సబ్మిట్ చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్క విషయము చెప్పండి. దాని ప్రకారమే మీ health insurance claims percentage 100% claims ఆధారపడి ఉంటాయి. ఏ విషయం దాచినా తర్వాత మనం క్లెయిమ్స్కి వెళ్ళినప్పుడు అది బయటపడినప్పుడు ఆ క్లెయిమ్స్ అనేవి ఆటోమేటిక్గా ఆగిపోతాయి. సో ప్రతి ఒక్క health insurance point before disease attack అవ్వకముందే మన బాడీ మన కంట్రోల్లో బాగున్నప్పుడే మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఆ తర్వాత వచ్చినప్పుడు ఆటోమేటిక్గా health insurance companies, health insurance పాలసీలే మనల్ని కాపాడతాయి. సో ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.